ఉండవల్లి అరుణ్ కుమార్ గారు వైఎస్ఆర్సీపీలోకి రావచ్చు అనేది కొంత ఇప్పుడు ప్రచారం జరుగుతుంది. ఇప్పుడే కాదు, గత 5-10 ఏళ్ల నుంచి కూడా ఈ చర్చ జరుగుతూనే ఉంది. ఈ రోజు కూడా ఆ చర్చ లైవ్గానే ఉంటుంది. అంటే ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఏదైనా ప్రస్తుత పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీ ప్రస్తుతం ఉన్న సంక్షోభంలో ఏదైనా ఆయన నిర్ణయం తీసుకునే అవకాశం ఉందా?
ఉండవల్లి అరుణ్ కుమార్ గారు వ్యక్తిత్వం, ఉండవల్లి అరుణ్ కుమార్ గారి క్యారెక్టర్ ఇవి చూసిన ఎవరికైనా ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కానీ ఇంకొక రాజకీయ పార్టీలో కానీ చేరడు నేను అనుకుంటున్నా లెక్క ప్రకారం. అంటే దాని అర్థం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీల వ్యతిరేకతనో ఇంకోటో కాదు. ఆయన ఒక పొలిటికల్ డెసిషన్ చెప్పాడు, నేను రాజకీయాల నుంచి రిటైర్ అవుతున్నాను అని.
అవును
కాబట్టి ఆ క్యారెక్టర్ ఉండవల్లి అరుణ్ కుమార్ గారి అభిప్రాయాలతో విభేదించే వాళ్ళు ఎవరైనా ఉండొచ్చేమో కానీ ఉండవల్లి అరుణ్ కుమార్ గారి క్యారెక్టర్తో ఎవరు విభేదించరు. ఒక మాట మీద నిలబడే వ్యక్తి, విలువలు కలిగిన వ్యక్తి.
అవును.
కాబట్టి ఆయన పొలిటికల్ డెసిషన్ రాజకీయాల నుంచి రిటైర్ అవుతున్నాను. రాజకీయాల నుంచి రిటైర్ అయిన తర్వాత ఇంక వైసీపీలో ఎట్టబోతాడు? ఆ కారణం రీత్యా ఎటువంటి పరిస్థితుల్లో ఉండవల్లి అరుణ్ కుమార్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయ ప్రస్తావన చేయడు. అయితే రాజకీయ ఆ డెసిషన్ యా ఆయన
అంటే డైరెక్ట్ పాలిటిక్స్ కాకుండా ఇండైరెక్ట్ పాలిటిక్స్ అంటే ఎన్నో సలహాదారుగా కానీ లేకపోతే వేరే.
ఇప్పుడు కూడా ఆయన రాజకీయాల్లో సీరియస్గా ఉన్నాడు. రాజకీయాలు అంటే ఒక పొలిటికల్ పార్టీ రాజకీయాల నుంచి రిటైర్ అయిపోయినాడు. బట్ రాజకీయ ఇప్పుడు మనం కూడా రాజకీయాలు ఉన్నట్టేగా, మనం ఒక రాజకీయ పార్టీలో లేకపోయినా రోజు ప్రజా జీవితంలో ప్రజా సమస్యలు విశ్లేషణలు కూడా రాజకీయాల్లో ఒక భాగమే కదా, మనం కూడా రాజకీయాలు ఉన్నట్టే.
అవును, మీలాగానే ఆయన కూడా ఒక రాజకీయ విశ్లేషకుడుగానే మాట్లాడుతున్నారు.
బట్ అట్లాంటి రాజకీయాలు అంతే ఇప్పుడు ఆయన మోర్ యాక్టివ్ అవుతున్నాడు, ఎక్కువ ప్రెస్ మీట్లు పెడుతున్నాడు, ఫ్రీగా ఉంటున్నాడు. కానీ పొలిటికల్ జీవితంలో ఉన్నాడు, ఒక పొలిటికల్ పార్టీతో ఉండడు. ఆయన నిర్ణయం తీసుకున్నాడు. అయితే ఉండవల్లి అరుణ్ కుమార్ గారికి సరైన వేదిక వైసీపీనే, వైసీపీకి సరైన వ్యక్తి ఉండవల్లి గారు.
అవును.
ఈ రెండు కోయిన్సిడ్ అవుతాయి. అంటే వైసీపీకి ఎందుకు సరైన వ్యక్తి? అంతా వైసీపీలే, కాంగ్రెస్ వాళ్ళేగా, కాంగ్రెస్ కల్చరే వైసీపీలో ఉంది. జగన్ గారు ఆయన కుమారుడు, ఎవరికేం పెద్ద ఇబ్బంది లేదు. ఇప్పుడు అందరూ ఉండవల్లి అరుణ్ కుమార్ దగ్గరికి వీళ్ళు వెళ్ళినా, ఉండవల్లి అరుణ్ కుమార్ గారు వైసీపీ ఆఫీస్కి వెళ్ళినా ఆ అమ్మగారింటికి అత్తగారింటికి పోయినట్టే, అది పెద్ద ఇబ్బంది ఏం లేదు, కలిసిపోతారు, పెద్ద రక్తం అంతా సేమ్ బ్లడ్ కాబట్టి ఇబ్బంది లేదు. కాబట్టి వైసీపీ ఉండవల్లి అరుణ్ కుమార్ని చేర్చుకోవడంలో ఇబ్బంది లేదు. ఉండవల్లి అరుణ్ కుమార్ గారు సరైన వేదిక. అయితే ఆయన రాజకీయ నిర్ణయం తీసుకున్నాడు, ప్రత్యక్ష రాజకీయాలు రాజకీయ పార్టీలతో ఉండకూడదు అంటే రిటైర్ అయినానని చెప్పాడు. కానీ దానికి ఆయన మారడు. మీరన్నట్టు పరోక్షంగా అనేది, పరోక్షంగా ఒక అవగాహనతో ఆయన వైసీపీకి ఎట్లా లాభం చేయడు. ఆయన రొటీన్ పొలిటికల్ లైఫ్ లో చేసే మార్గదర్శి పైన పోరాటం కావచ్చు, పోలవరం ఇలాంటి విషయాల్లో చాలా కోయిన్సిడెంట్ వచ్చినప్పుడు ప్రజా జీవితంలో ఉంటారు కాబట్టి ఉంటారు. అయితే వైసీపీకి తక్షణం ఉండవల్లి అరుణ్ కుమార్ గారి లాంటి వాళ్ళ అవసరమైతే ఉంది. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లేనిదే ఉండవల్లి అరుణ్ కుమార్ గారు లాంటి మనస్తత్వం కలిగిన వాళ్ళు. ఎందుకంటే ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఏదైనా ఫ్రాంక్ గా మాట్లాడే సమాచారం, మీడియాతో ఎట్లా మాట్లాడతాడో లీడర్తో అట్లే మాట్లాడతాడు. అంటే అట్లాంటి ఫ్రాంక్ గా మాట్లాడే వాళ్ళు జగన్ గారికి మరింత కావాలి నా అంచనా ప్రకారం. దూరం నుంచి పరిశీలించినంత మేరకు జగన్ గారికి
అంటే గతంలో మనం చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి విధానాల విషయంలో కూడా ఆయన డైరెక్ట్ ప్రెస్ మీట్లు పెట్టి విమర్శించిన సందర్భాలు చాలా ఉన్నాయి కదా గతంలో.
ఉన్నాయి. ఇది ఎందుకు ఆయన క్యారెక్టర్ అవసరం అంటే, అదే వైసీపీలో ఉంటే ఆయన ప్రెస్ మీట్ పెట్టకుండా నేరుగా జగన్ గారు చెప్పుంటాడు.
నా పాయింట్ ఏంటంటే ఇప్పుడు జగన్ ఒక రాజకీయ పార్టీలో చేరిన తర్వాత ఆయన ఏది పడితే అది మాట్లాడడు. ఒకవేళ నన్ను మన పార్టీ చేస్తున్న తప్పు అన్నా కూడా దాన్ని సమర్థించడు, కానీ బయటకు వచ్చి లోపల బాస్కు చెప్తాడు, ఇది సరైంది కాదు, మీరు ఆలోచించుకోండి అని. అలాంటి వాళ్ళు కావాలి ప్రతి పార్టీకి ప్రజాస్వామ్యంలో. కానీ నాకు
అంటే పురుషోత్తం రెడ్డి గారు, ఇప్పుడు ఆయన పార్టీలో చేరి మాట్లాడడం ఒకటి, బయట ఉండి మాట్లాడడం ఒకటి. పార్టీలో చేరితే అంత క్రెడిబిలిటీ, ప్రస్తుతం ఉన్న క్రెడిబిలిటీ రేపు పార్టీలో చేరి మాట్లాడితే జనం వింటారా, జనం స్వీకరిస్తారా?
ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఇక్కడ మెటీరియల్ చాలా ఇంపార్టెంట్ పవన్ గారు. మెటీరియల్ అంటున్నాను అంటే మన మెటీరియల్ బాగుంటే ఏ మార్కెట్లో అయినా వాల్యూ ఉంటుంది. ఉండవల్లి అరుణ్ కుమార్ అనేది గోల్డెన్ మెటీరియల్ కాబట్టి అది ఏ మార్కెట్లోనూ పనిచేస్తుంది. రాజకీయ పార్టీలో ఉన్న విలువ ఉంటుంది. ఒక వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి, సబ్జెక్ట్ ఉన్న వ్యక్తి, ప్రజాకోణం ఉన్న వ్యక్తి పబ్లిక్ లైఫ్లో పనిచేసినా ఉంటుంది. పర్సనల్గా విశ్లేషణ నేను అనుకుంటున్నాను, ఒక రాజకీయ పార్టీలో చేరితే ఉండవల్లి అరుణ్ కుమార్ గారు మరింత రాణిస్తారు, మరింత విశ్వసిస్తారు. కారణం ఏంటంటే ఉండవల్లి అరుణ్ కుమార్ అనే వ్యక్తికి యొక్క క్యారెక్టర్ చాలా ఇంపార్టెంట్. ఆయనకు ఒక క్రెడిబిలిటీ ఉంది, విషయ పరిజ్ఞానం ఉన్న వ్యక్తి రాజకీయ పార్టీ వేదిక మీద ఉంటే మరింత ఫాస్ట్గా వెళ్తుంది కదా. మీరు అన్నట్టు ఆయన న్యూట్రల్ గా ఉంటే న్యూట్రల్ సెక్షన్ అడ్రస్ చేస్తాడు. వైసీపీలో చేరితే ఆ వైసీపీలో కాబట్టి అటు మాట్లాడుతున్నాడేమో అనే భావన కూడా కలుగుతుంది. బట్ ఆయన క్యారెక్టర్, ఆయన క్రెడిబిలిటీ రీత్యా వైసీపీలో ఉంటే మరింత ప్రయోజనం. నేను పర్సనల్ గా ఫీల్ అయ్యేది ఉండవల్లి అరుణ్ కుమార్ గారికి ఉన్న వయసు, ఆయన ఆరోగ్యం చూసినప్పుడు ఇంకా కొంతకాలం ఆయన ప్రత్యక్ష రాజకీయాల్లో ఉంటే మంచిది. ఎందుకంటే ఉండవల్లి అరుణ్ కుమార్ గారు లాంటి వాళ్ళు రాజకీయాల్లో ఉంటే చాలా మందికి మోడల్గా ఉంటారు.
అవును.
మనం ఎవరిని మోడల్గా తీసుకోవాలి ఇప్పుడు? అది తెలుగుదేశం, వైసీపీ, బీజేపీ పక్కన పెడదాం, మనకు మోడల్ పర్సనాలిటీస్ కనపడట్లేదు. ఉండవల్లి లాంటి వాళ్ళు ఉంటే అట్లా ఉండాలి కానీ కొంతమంది ముందుకు వస్తారు కదా. అంటే ఉండవల్లి అరుణ్ కుమార్ లాంటి వాళ్ళు ఖచ్చితంగా ప్రత్యక్ష రాజకీయాల్లో ఉంటేనే మంచి రాజకీయాలు వస్తాయి. బట్ ఆయన రాజకీయాల నుంచి తప్పుకోవట్లేదు, పార్టీల్లో వద్దనుకుంటున్నాడు. కాబట్టి ప్రత్యక్ష రాజకీయాల్లో కాబట్టి పరోక్షంగా ఉంటారు. కాబట్టి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు
అంటే ఫుల్ టైం పాలిటిక్స్లో రావాలి అంటారు, ఫుల్ టైం
ఉండాలని నేనైతే కోరుకుంటాను. ఆయన ఆరోగ్యం సహకరిస్తా ఉంది, ఆయన వయసు ఉంది. అట్లాంటి వాళ్ళు మరింత ఇప్పుడు దిగజారిపోయారా? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు కొన్ని మీడియా ఛానళ్ళకి నన్ను డిబేట్కి పిలిస్తే గెస్ట్లు ఎవరు వస్తారని అడుగుతాను. అంతకుముందు ఏం అడిగేవాళ్ళంటే టాపిక్ ఏంటని అడిగేవాళ్ళం. ఇప్పుడు గెస్ట్లు ఎవరు అంటున్నా అంటే భయం వస్తుంది, ఎవడో వచ్చి ఏం మాట్లాడతాడని, అట్లాంటి తెలియదని అందుకు కొట్టుకుంటున్నారు.
అవును అవును, ఏం మాట్లాడతాడో తెలియదు. కొన్ని సందర్భాల్లో స్టూడియోలో కొట్టుకుంటున్నారు కూడా.
అసలు మనకు అంత శక్తి కూడా లేదనుకోండి. పాయింట్ ఏంటంటే ఇప్పుడు ఉండవల్లి అరుణ్ కుమార్ గారు లాంటి వాళ్ళు పెరిగితే అప్పుడు చాలా మందికి ఇట్లా మాట్లాడితే రాజకీయాలు ఎదగచ్చు కదా అనే మోడల్గా ఉంటాం. కాబట్టి అట్లాంటి మోడల్ పర్సనాలిటీస్ రాజకీయాల్లో ఉండాలి. సరే, ఆయన నేను ఆల్రెడీ నిర్ణయం తీసుకున్నాను కూడా, ఆయన మారడు, మండిఘట్టం. బట్ ఆయన రాజకీయ నిర్ణయం కారణంగా వైసీపీకి రాడు.
అంటే ఆయన దగ్గర మీలాంటి ఒక విశ్లేషకులు ఏం చెబుతారు, ఎటువంటి ఆప్షన్స్ ఆయన ముందర పెట్టే అవకాశం ఉంది?
వైసీపీ ఆయన కరెక్ట్, ఆయనకి ఖచ్చితంగా ప్రజా జీవితంలో తనకు తెలిసిన విషయాలని ప్రపంచానికి చెప్పడం అనేది లక్ష్యంగా పెట్టుకుని అది కూడా మంచిదే, రాజకీయ వ్యవస్థకి ప్రజా జీవితానికి మంచిదే. బట్ బహుశా వారి రాజకీయ అనుభవం అంత వయసు నాది, బట్ చెప్పగలను ఖచ్చితంగా ఉండవల్లి అరుణ్ కుమార్ గారు పునరాలోచన చేసుకుని ఏ పార్టీలో చేరాలనేది ఆయన ఇష్టం, అంత శక్తి సామర్థ్యం ఆయనకు తెలుసు, అది ఆయన మనం అంచనాలు వేసుకోవడమే. బట్ అలాంటి వ్యక్తి ప్రత్యక్ష రాజకీయాల్లో కూడా ఉండడం ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ వర్తమాన రాజకీయాల్లో చాలా అవసరం అని నేను ఖచ్చితంగా ఆయనకి చెప్పగలను.
ఎందుకంటే ఆయన అభిమానించే వాళ్ళు, ఎందుకంటే గోదావరి జిల్లాల్లో కాపు సామాజిక వర్గంలో చాలామంది ఆయన అభిమానించే వాళ్ళు ఉన్నారు. జనసేన పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టినప్పుడు కూడా జయప్రకాష్ నారాయణతో పాటు ఉండవల్లి అరుణ్ కుమార్ గారిని కూడా పిలిచిన సందర్భంలో టీడీపీ కూడా, టీడీపీలో చాలామంది తెర వెనకాల ఆయనతోటి మాట్లాడుతూ ఉంటారు, చాలామంది టచ్లో ఉంటారు. ఇటువంటి పరిస్థితుల్లో ఈ నిర్ణయం తీసుకునేటప్పుడు ఎట్లా ఉంటుంది?
ఖచ్చితంగా ఆయన ఏ పార్టీకైనా ఆహ్వానించదగ్గ వ్యక్తిగా ఉంటాడు. ఎందుకంటే ఒక పర్సనాలిటీగా గౌరవప్రదం వ్యక్తి. ఆయన బ్రాహ్మణ్ అన్న విషయం నాకు ఆయన ఏదో సందర్భంలో చెప్పినాడు. అది ఒక ఇంటర్వ్యూలో, నేను బ్రాహ్మణ్ కావడం ప్లస్ మైనస్ రెండు, అదే ఢిల్లీలో ప్లస్ ఇక్కడ జిల్లాల్లో మైనస్, ఓట్లు తక్కువ ఉంటాయని చెప్పి అప్పుడు వరకు నాకు బ్రాహ్మణ్ అని తెలియదు. ఆయన ఇంత కులాలు వీటిని పట్టించుకోడు, ఒక మోడల్ పొలిటీషియన్గా ఆయన ఉంటాడు.
అవును
అందువల్లనే చాలా తక్కువ ఓటింగ్ ఉన్న ప్రాంతంలో ఆయన గెలవగలిగినాడు అంటే అలాంటి ప్రాంతంలో ఒక రూపాయి ఖర్చు పెట్టకుండా ఖచ్చితంగా ఒక పర్సనాలిటీ.
అవును.
కాబట్టి ఖచ్చితంగా ఉండవల్లి అరుణ్ కుమార్ గారు లాంటి వాళ్ళు రాజకీయాలు, ప్రత్యక్ష రాజకీయాల్లో ఉంటే ఇట్లా కూడా ఉండొచ్చు. ప్రతి ఒక్కరు నేనేంటి అనుకునేది అంటారు, నేనేంటి అనుకున్నప్పుడు ఉండవల్లి అరుణ్ కుమార్ లాగా ఉండొచ్చు కదా అని చాలా మందికి మోడల్ గా ఉంటాడు కదా. అంటే ఉండవల్లి అరుణ్ కుమార్ ప్రత్యక్ష రాజకీయాలు ఏ పార్టీలో ఉంటాడు అనేది ఆయన ఇష్టం. బట్ ఒక పర్సనల్ అసెస్మెంట్, ఆయన సలహా కాదు. సలహా అనేది రాజకీయాల్లో ఉండాలనేది నా సలహా. బట్ నా అసెస్మెంట్ ఏంటంటే
ఓకే, ఒకవేళ ఉండవల్లి అరుణ్ కుమార్ గారు వైఎస్ఆర్సీపీలోకి వస్తే అది కేవలం ఉభయ గోదావరి జిల్లాల్లోనే ప్రభావం చూపిస్తుందా, రాష్ట్ర వ్యాప్తంగా దీని వైబ్రేషన్స్ ఉంటాయంటారు?
అసలు ఉండవల్లి అరుణ్ కుమార్ గారు గోదావరి జిల్లాలో ప్రత్యేక ప్రభావం ఏమి ఉండదు. కానీ ఆయన వైసీపీలో చేస్తే మొత్తం వైసీపీనే ప్రభావితం అవుతుంది. ప్రభావితం అవుతుందంటే స్ట్రక్చర్ మారుతుంది. ఖచ్చితంగా జగన్ గారు మిగతా వాళ్ళు చెప్పేదానికన్నా ఉండవల్లి అరుణ్ కుమార్ గారు లాంటి వాళ్ళు చెప్తే వింటాడు కదా, ఒక పర్సనాలిటీ. ఎందుకంటే జగన్ గారిని నేను ఒకేసారి కలిశాను పవన్ గారు. నాకు అర్థమైనంత వరకు జగన్మోహన్ రెడ్డి గారి క్యారెక్టరు, జగన్మోహన్ రెడ్డి గారికి చాలా మంది తెలియని కోణం ఏంటంటే బాగా చదువుతాడు, సబ్జెక్ట్లో హైలీ నాలెడ్జబుల్ పర్సన్. అలాంటి వ్యక్తికి అంతకన్నా సబ్జెక్ట్ ఉండి దబాయించి చెప్తేనే జగన్ వింటాడు. నాకు అర్థమైంది అది. అలా కాకుండా ఆయన క్వశ్చన్ చేస్తుంటాడు. నేను ఒకసారి దుమ్మగూడెం టేల్ పాయింట్ పథకాన్ని గురించి మాట్లాడితే పటపట పట దానికి 100 క్వశ్చన్లు వేసినాడు. దానికి ఆన్సర్ చేయకపోతే నాకు తెలుసులే బో అంటాడు. ఈ మొండితనం ఉంది జగన్ గారిలో. అలాంటప్పుడు ఉండవల్లి అరుణ్ కుమార్ లాంటి పర్సనాలిటీ ఉంటే ఇది కాదు ఇది అవునని చెప్పగలిగిన కెపాసిటీ ఉండేవాళ్ళు జగన్ గారికి లేకపోతే చుట్టూ ఉన్న వాళ్ళు ఆయనకన్నా ఇప్పుడు ఎప్పుడు కూడా రాజు మారాలంటే రాజు కన్నా ఎక్కువ విషయాలు చెప్తేనే మారతాడు, తక్కువ చెప్తే మారడు.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎవరి మాట వినరు అని చెప్తుంటారు కదా.
కానీ జగన్ బ్రహ్మాండంగా వింటాడు.
ఇప్పుడు ఉండవల్లి గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఏజ్ గ్యాప్ కూడా చాలా ఉంది.
నేను ఒకే ఒకసారి సిట్టింగ్ ఆయనతో కూర్చున్నాను ఒక 20-30 నిమిషాలు. నా అనుభవంలో తేలింది ఏంటంటే జగన్ గారికి దబాయించి ఇదన్నా సబ్జెక్ట్ అని చెప్తే గ్యారంటీగా వింటాడు. సమస్య ఎక్కడ ఫెయిల్ అయిపోతున్నారంటే పోయే వాళ్ళు జగన్ గారి కన్నా నాలెడ్జ్ తక్కువ ఉన్నారు పోతుంటారు, పోయినప్పుడు ఏమవుతుంది నాకు తెలుసులే బాగుంటాడు. అది పాస్ట్ డే, జగన్ గారిది ఎప్పుడు కూడా పాజిటివ్ డెసిషన్స్ ఉంటాయి, పట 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 డెసిషన్ తీసుకునేస్తారు. ఉండవల్లి అరుణ్ కుమార్ అంటే చెప్తారు కదా. రెండోది, ఉండవల్లి అరుణ్ కుమార్ గారి మాట ఎందుకు వింటాడంటే ఏం ఆశించిపోతాడు ఉండవల్లి అరుణ్ కుమార్ గారు పవన్ గారు?
అవును
నేచురల్ గా 90% మీరు కూడా సీనియర్ జర్నలిస్ట్ గా 90% మంది ప్రజలు లీడర్లు ఎందుకు పోతారు?
ఫైరింగ్ లాంటివి ఏం లేవు.
పని కోసం పోతారు రాజు దగ్గరికి. పని కోసం పోయినోడు బతక నేర్చిన మాటలు మాట్లాడతాడు. ఎందుకంటే పని కావాలి కదా నాకు ఇంపార్టెంట్.
అవును.
రాజుని ఇరిటేట్ చేస్తే పని కాదు. ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఇరిటేషన్ చేయడానికి పోతాడు. ఎందుకు పోయిందో ఆయన మహా అంటే రేపు పని ఆయన పని కోసం పోడు. కాబట్టి ఇట్లాంటి వాళ్ళ సంఖ్య రాజు దగ్గర పెరిగితే మంచి రాజులు అవుతారు. ఏవో నాలుగు మంచి పనులు చేయించవచ్చు. కాబట్టి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు లాంటి వాళ్ళు పని కోసం పోరు కాబట్టి ఏమైనా మాట్లాడచ్చు, వాళ్ళు వింటారు. పని కోసం వచ్చినోడి కన్నా సమాజం కోసం వచ్చి చెప్పేవాడు మాట ఎవడైనా వింటాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి లాంటి ఒక యంగ్స్టర్కి ఉండవల్లి గాని తోడైతే అద్భుతాలు చేయడానికి అవకాశం ఉంది.